ఏనియాలా జనం బాగొచ్చు.
పండగ కాదండి, సరే జనాలు నడవాలండి, నడవండి.
స్వామి దర్శనానికి అయితే మాత్రం వేలాది మంది భక్తులు అయితే చేరుకుంటున్నారు. నూతన సంవత్సరాది కాబట్టి భక్తులంతా కూడా స్వామి దర్శనానికి అయితే బారులు తీరిన క్రమం అయితే మనం చూడొచ్చు. బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానానికి అయితే మాత్రం వేలాది మంది భక్తులు అయితే చేరుకుంటున్నారు. చూడొచ్చు, స్వామి వారి దర్శనానికి అయితే మాత్రం బారులు తీరినటువంటి భక్తులు అయితే కనిపిస్తా ఉన్నారు. స్వామివారిని దర్శించుకోండి. నూతన సంవత్సరం మొత్తం కూడా అందరికీ శుభం కలగాలని చెప్పేసి స్వామివారిని ప్రార్థించుకోవచ్చు.